Mancherial జిల్లా నెన్నెల మండలంలో రైతులు నిరసన వ్యక్తం చేశారు. కృష్ణపల్లి గ్రామస్తుల భూములను సాగు చేయకుండా అటవీశాఖ అధికారులు అడ్డుకొని ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం విషయంపై జిల్లా కలెక్టర్ కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నారు. తమ పూర్వీకుల నుండి పోడు వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని కలెక్టర్కు వివరించారు. అయితే కొంతమంది అటవీశాఖ అధికారులు సాగు చేయకుండా అడ్డుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు జాయింట్ సర్వే నిర్వహించి భూములను సాగు చేసుకునే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు.
ఏమైనా ఇష్టమైతే మాట్లాడతారు. నూట నాలుగు సర్వే నంబర్ సన్నాల శివారు బోర్డు పెడితే, ప్రభుత్వ భూమి అని బోర్డు పెడితే దాని మీద కబ్జా చేస్తే మీరు పెట్టారు. పెడితే.
నెన్నెల్ మండల్ కృష్ణపల్లి. మేము కలెక్టర్ చుట్టూ తిరిగితే గతంలో కూడా మీరు పెట్టుకోండి గింజలని కలెక్టర్ అన్నారు. అక్కడికి వెళ్ళినాక వాళ్ళు ఫారెస్ట్ అధికారులు మేము నోటి మాటతో మేము నమ్మం, ఏదన్నా మాకు పేపర్ రాసి ఇమ్మని అన్నారు. ఈరోజు రమ్మన్నారు, పేపర్ రాసిస్తాము అన్నారు, రమ్మన్నారు. ఇక్కడికి వచ్చినాక తీరా ఏమని చెప్తున్నారు అని అంటే ఇక్కడ మీది ఏది లేదు, మొత్తం ఫారెస్ట్ వాళ్ళదే ఉన్నది, ఇక్కడ మీరు సాగే చేయలేదు అని అన్నారు. మేము ఇట్లా వివరంగా కూడా చెప్పినాం కలెక్టర్ సార్తోని, మాకు సాగులోకి వెళ్ళనిస్తలేరు సార్, అందుకే మాకు అక్కడ బీడుగానే ఉంటున్నది, ఏ చెట్లు లేవు, ఏ పొదలు లేవు, ఓ జంగలి లేదు, బీడుగా ఉంచుతున్నాం సార్. ప్రతి సంవత్సరం మేము బీడుగానే ఉంచుతున్నాము, పంట చేసుకున్నాం, ఇత్తనాలు పెడుతున్నాము, అది వాళ్ళు పోయి పీకేస్తున్నారు. పీకేసినాక బీడు కనబడకపోతే అక్కడ ఏం కనబడుతుంది? మాకు ఏదైనా న్యాయం చేయండి సార్, మరి ప్రభుత్వ భూమి ఎంత ఉన్నది, ఫారెస్ట్ భూమి ఎంత ఉన్నది, జాయింట్ సర్వే చేయండి సార్ అని అంటే అది మేము కొన్ని రోజులు టైం పడుతుంది, మేము చేస్తామని అంటున్నారు. వర్షాకాలం పోయినాక మాకు వాళ్ళు చేసి ఏం లాభం, చెయ్యకేం లాభము? కలెక్టర్ గారికి ఒకటే మేము మనవి చేస్తున్నాము, మాకు ఎట్టి పరిస్థితుల్లో మాకు భూమి మాత్రం కావాలి. మేము తొమ్మిది కేసులు ఉన్నాయి మా మీద, మరి మాకు భూమి ఇయ్యనప్పుడు కేసులు మాకు కేసులు పెట్టుడు అవసరం లేదు కదా ఫారెస్ట్ అధికారులు. ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం, కేసులకు నడుస్తున్నాం, మేము భూమి వదలము, ఆ కేసులు ఎన్ని కేసులు వచ్చినా మేము నడుస్తాము, భూమి మాత్రం అసలు వదలం. మేము ఎంత దూరమైనా మేము తెగించ తెగించేటందుకు మేము ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
ఎట్టి పరిస్థితుల మేము ఆ భూమి వదలము. ఫారెస్ట్ వాళ్ళు వచ్చినా వదలము, ఎవరు వచ్చినా మేము వదలము. మాకు మాత్రం భూమి లేదు, మేము ఆ భూమి సాగు చేసుకుంటాము. మేము ఎట్టి పరిస్థితుల్లో మా మేము ఆ భూమి వదలనే వదలము. మాకు అసలు భూమి లేదు, మేము వదలము. మాకు ఆ భూమి మాకు కావాలి. మేము కలెక్టర్ సార్ దగ్గరికి వచ్చి ఇదే అడుగుతున్నాము, మాకు లేదు సార్ భూమి, మాకు మాత్రం భూమి కావాలి అని అడిగితే అది ఫారెస్ట్ వాళ్ళదని అంటున్నారు అందరు సార్లు అందరూ. కానీ మరి మాకు లేని వాళ్ళకు, పేదవాళ్ళకు మరి ఎంతో కొంత ఇస్తామని కూడా మాకు ఏ సార్లు అంటలేరు. మాకు ఎక్కడ న్యాయం జరుగుతలేదు.